Hi viewers, welcome to Telugu Wallet. సినీ రంగుల ప్రపంచంలో ఆమె టాప్ హీరోయిన్. ఎలాంటి సపోర్ట్ లేకుండానే మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టి మెప్పించేసింది. టాప్ హీరోల సరసన బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో నటించి మెప్పించింది. ఇక కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే ఓ స్టార్ క్రికెటర్ను ప్రేమించి పెళ్లి చేసుకొని సినిమాలకు దూరం అయిపోయింది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఇంతకీ గుర్తుపట్టారా? ఆ స్టార్ క్రికెటర్ని పెళ్లి చేసుకున్న హీరోయిన్ ఎవరో కాదు, anushka Sharma. బాలీవుడ్ బాద్షా నటించిన రబ్నే బనాది జోడి సినిమాతో ఇండస్ట్రీలోకి కథానాయికగా ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే నటిగా ప్రశంసలు అందుకొని ఆడియన్స్ హృదయాల్లో చోటు సంపాదించుకుంది. ఆమె దేశవ్యాప్తంగా హృదయాలను గెలుచుకుంది కూడా ఈ సినిమాతో. 2008లో షారూఖ్ ఖాన్ సరసన అనుష్క తొలిసారిగా నటించింది. ఆ తర్వాత బ్యాండ్ బాజా భారత్, పీకే, సుల్తాన్, ఏ దిల్ హై ముష్కిల్ వంటి అనేక చిత్రాల్లో నటించింది. అలాగే నిర్మాతగా మారి NH10 అనే ఇంటెన్స్ థ్రిల్లర్ సినిమాను కూడా నిర్మించింది అనుష్క. ఆ తర్వాత అనుష్క సినిమాలు, వ్యాపారం రెండింటిలోనూ బలమైన ఉనికిని సంపాదించుకుంది. ఇక నివేదికల ప్రకారం ఆమె సంపాదన 225 కోట్లట. నటన, బ్రాండ్ ఒప్పందాలు, fashion labels, Amazon Prime, Netflix కోసం వర్క్ కూడా చేసింది తను. ఇక ఆమె నిర్మాణ సంస్థ క్లీన్ స్లేట్ ఫిల్మ్స్ ద్వారా సంపాదించింది కూడా. ఇక ఆమెకు ముంబైలో వర్లీలో 9 కోట్ల విలువైన ఫ్లాట్ ఉంది. ఢిల్లీలో ఒక ఇల్లులు కూడా ఉన్నాయి. అయితే టీమిండియా క్రికెటర్ virat kohliని ప్రేమించి పెళ్లి చేసుకొని సినిమాలకు గుడ్ బై చెప్పేసింది. 2017లో వీళ్ళిద్దరి వివాహం జరగ్గా వామిక, అఖయ్ ఇద్దరు జన్మించారు. ఆమెకు అలీబాగ్లో 19 కోట్ల విలువైన 2 అంతస్తులు కూడా ఉన్నాయి. విరాట్ అనుష్కల నికర విలువ మొత్తం కలిపితే సుమారుగా 1300 కోట్లకు పైగా ఉందని ఓ అంచనా అయితే ఉంది. భారతదేశంలోని అత్యంత ధనిక సెలబ్రిటీ జంటల్లో వీళ్ళు కూడా ఉన్నారు. అయితే అనుష్క చివరి పూర్తి సినిమా పాత్ర జీరో, అలాగే ఆమె కాలాలో అతిథి పాత్రలో కనిపించింది.